గత 18 సంవత్సరాలుగా రైతులు కష్టాలు తెలిసిన వ్యక్తిగా రైతులకి ఏదైనా నీటి ఎద్దలు వచ్చినప్పుడు కానీ పోరాటాలు చేసి కాలాబట్టినే ఆయన నిద్రించిన రోజులు ఉన్నాయి. అటువంటి నాయకుడిని ఎలా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు నీటిపారుదల శాఖ ఇచ్చినందుకు ముందుగా పాలకొల్లు నియోజకవర్గం తరఫున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మా యొక్క గోదావరి ప్రాంతం అంతా కూడా ఎప్పుడు కూడా ముంపుకి గురవుతుంది కాబట్టి పోలవరం అవుతే గానీ మా యొక్క సమస్యలు తీరవు. ఈ సమస్యలన్నీ కూడా పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి మా రామానాయుడు గారు. ఖచ్చితంగా రామానాయుడు గారికి నీటిపారుదల ఇచ్చినందుకు ఖచ్చితంగా పోలవరం 2 సంవత్సరాల్లో పూర్తి చేసి అది గిఫ్ట్ గా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం కానీ, అదేవిధంగా ఆంధ్ర ప్రజలందరికీ కూడా నీటి ఎద్దడి, కరెంట్ ఎద్దడి తీర్చే విధంగా ఆయన కష్టపడి పనిచేస్తారు, అందులో సందేహం లేదు. ఈ యొక్క శాఖ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా మా రామానాయుడు గారికి కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు మా ప్రీతమ నాయకులు పాలకొల్లు శాసనసభ్యులు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఇవాళ ఈ పదవి స్వీకరించడం అనేది మా పాలకొల్లు నియోజకవర్గానికే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్కి కూడా చాలా ఆనందదాయకం, గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే సర్ ఆర్థర్ కాటన్ ఆ మహానుభావుడు ఆంధ్రప్రదేశ్కి ఒక మానవతావాదిగా, ఒక ప్రజల్ని రక్షించే వ్యక్తిగా, బ్రిటిష్ వ్యక్తి అయినా కానీ ఇక్కడికి వచ్చినటువంటి ఆ మహానుభావుడు ఆదర్శప్రాయంగా నిలిచి ఈ ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దిన విధానం కానీ, ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి చేసినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ని నీటిపారుదల విషయంలో, భారీ ప్రాజెక్టుల విషయంలో ఆయన తీర్చిదిద్దిన విధానం కానీ, తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మన ఈ శాఖను ఏదైతే ఉందో, ఏదైతే నీటిపారుదల శాఖ ఉందో ఆ శాఖని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లడంలో కానీ, తర్వాత పోలవరం ప్రాజెక్టు నిర్మించడం కానీ, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ప్రాజెక్టులన్నీ కూడా నిర్మించడం కానీ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఆశీస్సులతో ఇవాళ రామానాయుడు గారు భారీ నీటిపారుదల శాఖ మంత్రి అవ్వటం అనేది డెఫినెట్ గా నీటిపారుదల శాఖకే ఒక వన్నె తెచ్చే వ్యక్తిగా రామానాయుడు గారు నిలబడతారనే విషయంలో అతిశయోక్తి లేదు. నీటిపారుదల శాఖలో కానీ భారీ ప్రాజెక్టుల విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల్ని పూర్తిగా తొలగించి సస్యశ్యామలం దిశగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చంద్రబాబు నాయుడు గారికి పూర్తి సహకారం రామానాయుడు గారు అందిస్తారని చెప్పేసి ముందుగా ఆయన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ యావత్ ప్రజానికానికి కూడా రామానాయుడు గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you very much.
గారికి నీటిపారుదల శాఖ కేటాయించినందుకు మన పాలకొల్లు నియోజకవర్గం వచ్చిన కూటమి నుంచి వచ్చిన మహానాయకులు నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ముందుగా కాటన్ మహాశయుడికి నివాళులు అర్పిస్తూ కష్టపడే మనస్తత్వం ఉండి నిరంతరం రైతుల కోసం ఆలోచించే మన ప్రీతమ ఎమ్మెల్యే రామానాయుడు గారికి ఈ నీటి పారుదల శాఖ ఇస్తాం మనందరికీ ఎంతో గర్వకారణం. ఎప్పుడైనా సరే రైతుల గురించి ఆలోచించి రైతుల కాలువలు ఆయన దిగి బాగు చేసేసి రైతులు ధాన్యం డబ్బులు రాకపోతే రోడ్డు ఎక్కి ప్రభుత్వం మీద దెబ్బలాడి రైతుల గురించి ఆలోచించే నాయకుడు కాబట్టి ఇవాళ ఆయన అవుతేనే ఈ పోలవరం పెట్టి రైతులకు న్యాయం జరుగుతుందని మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించి మంచి సబ్జెక్ట్ ఉన్న నాయకుడికి ఈ నీటిపారుదల శాఖ కేటాయించినందుకు ముఖ్యంగా మన ప్రీతమ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అంటే కూటమి నాయకులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక పండుగ వాతావరణంలాగా ఇక్కడ కార్యక్రమం చేసుకుంటున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా మంచి పరిణామాలు జరిగి పాలకొల్లు నియోజకవర్గం కూడా మంచి మంత్రిగా అభివృద్ధి చేస్తారని చెప్పి సందర్భంగా నాయకులు కార్యకర్తలందరూ కూడా కోరుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఆయన మంచి మంచి ఈ నియోజకవర్గానికి పనులు చేసి ఈ నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఉన్నత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని చెప్పి అందరి కోరిక నెరవేర్చాలని చెప్పి సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
పాలకొల్లు శాసనసభ్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారిని ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి గుర్తించి ఆయన కష్టపడ్డ కష్టాన్ని గుర్తించి ఈరోజు మరి నీటి శాఖ మంత్రివర్యులు పదవిచ్చారు. మరి పాలకొల్లు నియోజకవర్గం తరపున చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు చూసినట్లయితే రమానాయుడు గారు రైతు బిడ్డగా ఎన్నో కార్యక్రమాలు చేసి రైతాంగంలో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిగా మరి రమానాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు గుర్తించినందుకు పాలకొల్లు నియోజకవర్గం తరపున పాలకొల్లు ప్రజలందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. మరి ఈ రోజు చూసినట్లయితే మరి రమానాయుడు గారు నీటిపారుదల భారత మంత్రి అయిన తర్వాత మరి ఈ రోజు నుంచి కూడా పోలవరం మీద దృష్టి పెట్టి నిమ్మల రమానాయుడు అడ్డా పోలవరంని గుర్తింపు తెచ్చేటట్టు కంపల్సరీ ఒక 4-3 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసే బాధ్యత రమానాయుడు గారు తీసుకుంటారు. చదువుకున్న వ్యక్తి, విద్యావంతుడని నిర్ణయించి చంద్రబాబు నాయుడు గారి పదవి ఇచ్చినందుకు ఆ పదవికి చంద్రబాబు నాయుడు గారు గౌరవం తగ్గట్టుగా రమానాయుడు గారు పనిచేస్తారని పాలకొల్లు నియోజకవర్గం హామీ ఇస్తున్నాం. Okay, thank you.
Palakollu Nimmala Ramanaidu గారిని అభినందించి మరి ఇరిగేషన్ నీటిపారుదల శాఖ మంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు పదవి ఇవ్వటం మా పాలకొల్లు నియోజకవర్గ నాయకులు ప్లస్ రైతులు కూడా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే రామానాయుడు గారికి వ్యవసాయం మీద మంచి అనుభవం ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తికి మరి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి పదవి ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజుని పోలవరం పూర్తి చేయాలన్నా మరి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ మురుగు కాలువ కానీ, పంట కాలువ కానీ, మరి పూడికలు కానీ, తూటు కానీ ఏమీ తీయలేని పరిస్థితి.
ఇందాక పిలుస్తాను మిమ్మల్ని.
ఒకే ఒక వ్యక్తికి నీ మొత్తం జిల్లా అంతా కూడా కాంట్రాక్ట్ ఇచ్చేసి ఆ కాంట్రాక్టర్కి ఏ కాలువ ఎక్కడ ఉందో తెలియని పరిస్థితుల్లో ఆయన కంటగడితే మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు మరి తూటు తీసినా తీయకపోయినా బిల్లులు చేసేసిన దాఖలాలు మరి మొన్న జరిగినాయి. మరి అటువంటిది కాకోకుండా మరి గతంలో 2014లో మరి నీటి సంఘాలు పెట్టినప్పుడు మేమంతా నీటి సంఘాల అధ్యక్షులుగా ఉన్నప్పుడు మా దగ్గరలో మా పరిధిలో రైతులు ఉంటారు కాబట్టి రైతులకు భయపడి, మా ఎమ్మెల్యేకి భయపడి మా జేబుల్లో డబ్బులు వేసుకుని మేము మరి కాలువలు బాగు చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ బిల్లులు కూడా 5 సంవత్సరాలు కూడా ఇవ్వకోకుండా మాకు శిక్ష వేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ఈ కోర్టులకు వెళ్ళి నానా ఇబ్బందులు పడ్డాం. కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రాలేదు. అదే పరిస్థితి కాకోకుండా మరి సుభిక్షంగా రైతుకి దాల్వాలో బ్రహ్మాండంగా నీళ్లు ఎక్కడా కూడా వరిసేలు ఎండిపోయి అనుకోకుండా మరి రామానాయుడు గారు కష్టపడి పోలవరం పూర్తి చేసి ఈ రైతులందరికీ మంచి నీళ్లు అందిస్తారని, తద్వారా రైతు కుటుంబాలని సురక్షంగా ఉండి వాళ్ళ ఇంట్లో పెళ్లిడికి వచ్చిన పిల్లలకి నాకు ఇన్ని బస్తాలు ధాన్యం పండింది, నాకు ఇంత ఆదాయం వస్తుంది, దాని ద్వారాగా నా పిల్ల పెళ్లి చేస్తామనే ఆనందంతో మరి అలా అందరూ ఉంటారని చెప్పేసి ఇది తథ్యమని చెప్పేసి నేను ఈ రోజు తెలియజేసుకుంటున్నాను. జై.